హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అనమాట. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను ఏమేం చేసినానో ఈరోజు మనం వీడియోలో అయితే చూసేద్దాం. అయితే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఎందుకంటే మా వారు కొల్లాపూర్ అయితే వెళ్ళిండు చికెన్ తీసుకురావడానికి. దగ్గర దగ్గర ఒక 1 మంత్ అయితే అవుతుంది చికెన్ తినక అని చెప్పేసి చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. ఇంకా నేను బాసనలు తోముకొని ఇల్లు కొంచెం ఊడ్చిన తర్వాత బ్రష్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు, కిచెన్ నుంచి హాల్కు, హాల్ నుంచి కిచెన్కు. వాళ్ళన్న ఎక్కడున్నాడా అని తొంగి తొంగి చూస్తూ కింద అయితే పడిపోయింది మా చిన్ని తల్లి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ డ్రెస్ నేనే కుట్టాను, బాగుందా? ఇంకా వీళ్ళ ఆటలతో కొద్దిసేపు అయితే టైంపాస్ చేసిన తర్వాత మా వారు కొల్లాపూర్ నుంచి చికెను, కొత్తిమీర, పుదీనా, అట్లానే కరివేపాకు, నిమ్మకాయలు అయితే తెచ్చిండు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. అయితే బియ్యం అయితే ముందుగానే కడిగి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి అల్లము, నిమ్మకాయ, పసుపు ఈ మూడు కలిపి మిక్సీకి పట్టుకొని ఒక దగ్గర చిక్కగా జ్యూస్ లాగా పట్టుకొని మంచిగా ఐస్ క్యూబ్ లాగా అయితే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి హాట్ వాటర్లో పొద్దు పొద్దున్నే కలిపి తాగితే బాగుంటుంది అని చెప్పి. అయితే ఇందులో ఆరెంజ్ ఫ్రూట్ కూడా వేస్తారంట, కానీ నా దగ్గర అయితే లేకున్నది. ఇంక ఇక్కడ వచ్చేసి పొయ్యి మీద అన్నం అయితే పెట్టుకున్నాను. చికెన్ కోసము టమాటో ఉల్లిగడ్డ కోసి పెట్టుకోవాలి కాబట్టి ఆ టైంలో ఇంకా చిన్న స్టవ్ మీద పాలు అయితే పెట్టుకున్నాను పెరుగు తోడేయడం కోసం. అదేందో కానీ నేను నార్మల్గా చేస్తే ఇట్లా కింద అయితే పోవు పాలు, వీడియో షూట్ చేస్తున్నప్పుడే కింద పోయినాయి చూడండి పాలు అయితే. అయితే చికెన్ ఒక 1 మంత్ అవుతుంది తినక అని చెప్పిన కదా. ఈరోజు ఎట్లా అంటే నాటుకోడి స్టైల్లో చేద్దామని అనుకుంటున్నాను కర్రీ. ఫస్ట్ అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మనము టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసేంతసేపటి వరకు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. అయితే నార్మల్గా ఊళ్ళ సైడ్ ఎట్లా అంటే నార్మల్గా బాయిలర్ కోడి చేసేటప్పుడు దానిలో చింతపండు పులుసు వేయడం అయితే చాలా తక్కువ. కానీ నాటుకోడిలో అయితే మంచిగా చింతపండు పులుసు వేసి ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే కారం, ఉప్పు, మసాలాలు ఉంటాయి కదా, అవి అయితే మంచిగా ముక్కకైతే పడతాయి కాబట్టి చింతపండు అయితే వేస్తారు చికెన్లా. అట్లయితే చేస్తాను ఈరోజు, చూసేయండి. నా దగ్గర ప్రస్తుతానికి గరం మసాలా అయితే ఇంట్లో లేదు, తెప్పియాలి కూర మొత్తం పూర్తయ్యేలోపు. అందుకని ఇంకా అదొక్కటి వదిలేసి మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసి మంచిగా కలిపి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. అయితే నేను చికెన్ చేసిన ప్రతిసారి దానిలో పచ్చిమిర్చి అయితే వేస్తా, కానీ ఈసారి వేయలేదు. ఎందుకంటే నాకు కొంచెం బాయిలర్ కోడి లాగా కాకుండా కొంచెం నాటుకోడి స్టైల్లో మంచిగా గ్రేవీ పులుసుతోటి తినాలని అయితే అనిపించింది. అందుకని పచ్చిమిర్చి అయితే కోయలేదు, టమాటా ఉల్లిగడ్డ కోసి పెట్టుకొని ఇప్పుడు మనం కూర అయితే స్టార్ట్ చేసినాం.
అయితే ఇట్లా chicken
మ్యారినేట్ చేసుకుంటా టమాటాలు ఉల్లిగడ్డలు కోసుకుంటా చింతపండు నానబెట్టడం అయితే మర్చిపోయినాను. కొంచెం తొందరగా నానబెడితే మెత్తగా అవుతుంది కదా అని, అందుకనే చింతపండును ఒక గిన్నెలో వేసి మంచిగా నీళ్ళు పోసి, ఆల్రెడీ అన్నం అయింది కదా, దానిలో అన్నం వేడిగా ఉంటుంది కాబట్టి దానిలో కొంచెం గిన్నెను లోపలికైతే ఒత్తి పెడుతున్నాను, తొందర నానుతుంది అని చెప్పేసి చింతపండు. అయితే ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా బిర్యానీ కోసము, అట్లా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా ఆకులను అయితే తీసి దానిలో వేస్తున్నాను. ఇట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మ్యారినేట్ చేసిన chicken కంటే ముందు టమాటాలు వేయడం వల్ల ఏమవుతుందంటే అవి దాని ఫ్లేవర్ ఉంటుంది కదా, మనం ఫ్రై చేసిన ఫ్లేవర్ అదైతే కోల్పోకుండా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రై చేసిన ఆనియన్స్ పాటు టమాటాలను కూడా ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత మనము మ్యారినేట్ చేసుకున్న chicken అయితే వేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక 5 నిమిషాల వరకు టమాటా మెత్తబడేంత వరకు అయితే టమాటాలను అయితే ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత మ్యారినేట్ చేసిన chicken అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనం దానిలో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు కాబట్టి chicken వేసిన తర్వాత గిన్నెకు కారం అవి అంటుకొని ఉంటాయి కదా, దానిలో కొన్ని వాటర్ అయితే వేసి దాంతోపాటు చికెన్తో పాటు ఇంకా వాటర్ను కూడా ఉడికిస్తే కొంచెం జ్యూసీ జ్యూసీగా అయితే తయారవుతుంది మనకు కర్రీ అనేది. అయితే ఇక్కడ వచ్చేసి ఇంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు అయితే నేను నార్మల్గా స్నాక్స్ లాగా తినడం కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బాక్స్లో అయితే పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అవైతే మంచిగా కట్ చేసుకొని ఇంకా చిన్న చిన్నగా మనకు మిక్సీలో మంచి మెత్తగా గ్రైండ్ కానీకి అని చెప్పేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నాను. కరెక్ట్గా అదే టైంకి కరెంట్ అయితే పోయింది. ఇప్పుడు వీడియోలో అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నాను. కానీ తర్వాత నేను అల్లం వెల్లుల్లి దంచుకునే రోల్ ఉంటుంది కదా మనకు ఐరన్ది, దానిలోనే దంచి పెట్టుకొని కర్రీలు అయితే వేసుకోవాల్సి వచ్చింది. మీలో ఎంతమందికి నాటుకోడి ఇష్టము, ఎంతమందికి బాయిలర్ కోడి ఇష్టము కామెంట్ చేయండి. ఎందుకంటే కొందరికి బాయిలర్ కోడి ఇష్టం ఉంటుంది, నాటుకోడులు అన్నీ ఎంకలే ఉంటాయని చెప్పి. కొందరికేమో ఎంకలు ఇష్టం ఉండే వాళ్ళకైతే నాటుకోడి ఇష్టం ఉంటుంది. నాకైతే నాటుకోడి చాలా ఇష్టము, దాని ఫ్లేవర్ కూడా డిఫరెంట్ ఉంటుంది నా బాయిలర్ కోడి కంటే.
అయితే నేను నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా మమ్మీ నాతోనే ఉన్నది, అంటే ఆమె చనిపోలేదు అప్పటికి. అయితే నీకేం కావాలమ్మా, ఏం తింటావు అంటే, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అట్లా అడుగుతారు కదా, నాకు నాటుకోడి తినాలని ఉంది మమ్మీ అని చెప్తే, ఇట్లానే ఎండాకాలంలో ఈదమ్మ జాతరకైతే ఆమె తీసుకెళ్ళి నాకు నేను కడుపు నిండా తినేంత వరకు నాటుకోడి అయితే వండి పెట్టింది. ఇప్పుడు ఆ రోజులను, మా అమ్మను నేనైతే చాలా మిస్ అవుతున్నాను. ఇంక ఇక్కడ కర్రీ దగ్గరకు వచ్చేస్తే చింతపులుసు రసం మనము తీసి పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను కర్రీ ఉడుకుతున్నప్పుడే. ఇట్లా కర్రీ ఉడుకుతున్నప్పుడే మనం రసం వేయడం వల్ల ఏమవుతుందంటే అది ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేను chicken మ్యారినేట్ చేసి ఒక 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమైందంటే కారం, ఉప్పు, మనం కలిపి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ ముక్కకు మంచిగా అంటుకొని అసలు చప్పగా అనిపించలేదు ముక్కలు, మంచిగా కారం ఉప్పు తగులుతున్నాయి తింటున్నప్పుడు. అయితే నేను chicken ఇట్లా ఉడుకుతున్నప్పుడే దానిలో లవంగాలు, యాలకులు అయితే దంచి వేసుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి కూడా వేసుకున్నాను. ఇట్లా చేయడం వల్ల లవంగాలు, యాలకుల ఫ్లేవర్ కూడా దానిలో కర్రీలో అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నేను గరం మసాలా, లాస్ట్లో కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుంటున్నాను. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిందండి. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళు అయితే తిన్నారు, నేను అప్పుడే తినలేదు. నాకు కొన్ని పనులు ఉన్నాయి, అయినా నేను తినే టైం వచ్చేసి 12 o'clock కాబట్టి నేను ఇంకా నా మిగతా పనులు అయితే చేసుకున్నాను వాళ్ళకి అన్నం పెట్టేసి. ఇక్కడ వచ్చేసి వంట బండ కొంచెం తడి తడి అయ్యి కొంచెం గలీజ్గా అయిందని చెప్పి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో కాకరకాయలు అయితే ఉండే, అవి మళ్ళీ రోజుకు కర్రీ కోసం అని చెప్పి కట్ చేసుకుందాము, అంటే ఫ్రై లాగా చేద్దాము అని చెప్పి కట్ చేసుకున్నాను. ఇక్కడ చేసుకుని దానిలో కొంచెం ఉప్పు కలిపి బయట ఎండకైతే ఆరబెట్టాలి. నేను నాన్ వెజ్ ఏమో కానీ వెజిటేబుల్స్ అయితే బాగా తింటా మంచిగా. అందులో నాకు ఇష్టమైన వెజిటేబుల్ అయితే కాకరకాయ, నా ఫేవరెట్. అసలు చేదుగా ఉన్నా సరే తినేస్తాను. మా మమ్మీ నాకు అట్లా అలవాటు చేసింది చిన్నప్పటి నుంచి.
అయితే హాస్టల్లో
హాస్టల్లో ఉన్నప్పుడు దాన్ని నీళ్ళ చారులాగా చేసేటోళ్ళు, అంటే మన కర్రీలో ఎట్లా చేస్తాం పులుసు పెట్టి అట్లా చేసేటోళ్ళు. నాకు అట్లా నచ్చకపోయేది. ఫ్రై చేస్తే చాలా రోజులు ఉంటుంది, పాడవకుండా, టేస్ట్ కూడా బాగుంటుంది, అంత చేదు అనేది తెలీదు కాబట్టి మంచిగా తినగలుగుతాం అట్లా చేస్తే ఫ్రై లాగా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా సంప మీద అప్పటికి ఎండ ఉన్నది కాబట్టి అక్కడైతే ఎండబెడుతున్నా కాకరకాయలు. తర్వాత ఎండ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి కొద్దిసేపటికి ఇంకా తీసుకెళ్ళి మిద్దె మీద అయితే పెడతాను. అప్పటి వరకు అయితే ఇక్కడ ఎండబెట్టుకోవచ్చు కదా అని ఇక్కడైతే పోస్తున్నాను కాకరకాయలు ఎండనీకే. కాకరకాయ నేను ఇంట్లో ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు ఇట్లా ఎండబెట్టలేదు, నార్మల్గా అప్పటిదప్పుడు కట్ చేసుకొని ఇంకా కొంతసేపు ఒక అర్ధ గంట సేపు ఉప్పు కలిపి పెట్టుకున్న తర్వాత వండేసుకుంటుండేదాన్ని. అందులో టమాటా వేసినా కూడా అప్పుడు మనకు చేదు అనిపించదు. కానీ ఇట్లా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను ఒక ఈరోజు, అట్లనే ఇంకా రేపు కూడా ఎండబెడితే మంచిగా మనకు ఎండకెండి ఆ చేదు అనేది వెళ్ళిపోతుంది బయటికి. ఇందులో ఓన్లీ ఆనియన్సే వేసి ఫ్రై చేయాలంట. ఇంక అట్లయితే చేసి పెట్టుకోవాలి, ఒక 2-3 రోజుల వరకు హ్యాపీగా తినొచ్చు, చెడిపోదు అసలు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు కొల్లాపూర్ వెళ్ళినప్పుడు చికెన్తో పాటు ద్రాక్ష పండ్లు అట్లనే బనానా కూడా తెచ్చినండే.
ఇంకా బనానా అయితే పక్కకు ఏవి అంటే బల్లులు ఈ మధ్యన తిరుగుతున్నాయండి ఎట్లా అంటే అట్లా. ఇంకా అందుకని కొంచెం అవి వెళ్ళలేని ప్లేస్లు ఉంటాయి కదా, బియ్యం డబ్బా పెద్దదైతే ఖాళీ అయింది, దానిలో అయితే దాచిపెట్టిన బనానా, ఇంకా వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వచ్చని. ఇంక ఇక్కడ వచ్చేసి ద్రాక్ష పండ్లు కొంచెము దానిలో అన్నీ ఒలుచుకొని వేడి నీళ్ళల్లో కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి కదా. చాలామంది చెప్తున్నారు ఫోన్లల్లో. అవును, నాకు కూడా ఒకసారి గొంతు నొప్పి అయితే అయినుండే డైరెక్ట్గా అట్లానే తినేయడం వల్ల నార్మల్ వాటర్తో కడిగి. అందుకనే పిల్లలు తింటారు కాబట్టి ఇంకా గోరువెచ్చటి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా పండ్లు అయితే కడిగి పెట్టుకుంటున్నాను. అయితే ఈ ఎండు ద్రాక్షలను ఉడకబెట్టి వాటర్లో ఎండకు ఒక 2-3 రోజులు ఎండబెడితే మనకు ఎండు ద్రాక్షలు ఉంటాయి కదా నల్లవి, అట్లయితే వస్తాయంట. ఒకసారి అయితే ట్రై చేయాలి, ఎందుకంటే నాకు ఇట్లాంటి ప్రయోగాలు చాలా ఇష్టం చేయడం.
ఇవే కాదు, నేను ఎగ్ స్టీమ్ చేయడము, అట్లనే మనం ఇడ్లీ బ్యాటర్ని డైరెక్ట్ ఆయిల్ రాసి పెద్ద పెద్ద ప్లేట్లల్లో పెట్టి తీస్తుంటారు కదా యూట్యూబ్ ఛానల్లో, అట్లాంటివి ట్రై చేయడం నాకు చాలా ఇష్టము. కేక్స్ కానీ బేకింగ్ ఐటమ్స్ ఏవైనా సరే. అట్లనే మన ఛానల్లో మోమోస్ కూడా ట్రై చేసిన, ఎట్లొచ్చిందో చెప్పండి.
అయితే ఇక్కడ వచ్చేసి టైం 12 అయితే అవుతుంది, అందుకనే ఇంకా నేను అన్నం అయితే తింటున్నాను. ఇక్కడ అన్నం తిన్న తర్వాత నేను చాలా వరకు మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండడానికైతే ట్రై చేస్తున్నాను. ఆ టైంలో మిగతా పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం వచ్చేసరికి మనము కడిగిన ద్రాక్ష పండ్లు ఉన్నాయి కదా, కడిగి పక్కకు పెట్టుకున్నవి, అవైతే పిల్లలు ఇంకా ఏవో ఒకటి తింటూనే ఉంటారు కాబట్టి ఇంట్లో అవైతే ఇచ్చి వాళ్ళతో పాటు నేను కూడా తినేసిన తర్వాత ఇంకా నైట్కు వంట ఎంత ఉందో చూసుకొని వంట చేసుకొని ఇంకా మిగతా పనులు అయితే చూసుకోవాలి.
ఇవాళకి ఇంతేనండి నా వీడియో. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. అట్లనే నా ఛానల్ కనుక నచ్చితే ఒక లైక్, ఒక షేర్ అండ్ ఒక మంచి ఫీడ్బ్యాక్తో ఒక కామెంట్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉంటానండి. బాయ్.